మీ కథ బాగుంది, అందరూ బాగుందన్నారు, మా ఇంట్లో పిల్లలు కూడా. రాస్తూ ఉండండి అనేసి అయ్యవారు వెళ్ళిపోయారు. ఆ మర్నాడు నన్ను దినపత్రిక రిపోర్టర్గా డిస్మిస్ చేశారు. అంటే వారపత్రిక సబ్ ఎడిటర్గా ప్రమోట్, బదిలీ చేశారు. కథలు వ్యాసాలు రాయమని యాభై రూపాయలు ఇంక్రిమెంట్ ఇచ్చారు. తెన్నేటి సూరిగారికి దండం పెట్టాను. నాకు సిగరెట్ ఇచ్చారు ప్రేమతో. గాలివానలో ఒక చిన్న డొక్కు కారు పది మంది మనుషులతో కిటకిటలాడుతోంది. ప్రతి మనిషి గుండెకాయ వేరు వేరు కోరికలతో కిటకిటలాడుతోంది. ప్రతి కోరిక రకరకాల ఊహలతో గిలగిలలాడుతోంది. కారు నడి రోడ్డు మీద ఆగిపోయింది. స్విచ్ ఎన్నిసార్లు వేసినా ఇంజన్ స్టార్ట్ అవ్వడం లేదు. అది ముందుకు వెడితే కొందరికి లాభం, కొందరికి నష్టం. కదలకుండా అక్కడే ఆగిపోతే కొందరికి లాభం, కొందరికి కష్టం. జోరుగా గాలి వాన. ఎవరికి వారు దేవుడికి దండాలు పెట్టేసుకుంటున్నారు. కారు కదలాలని, కదలొద్దని. దేవుడు ఎవరికి వరమయ్యాలి? అదే జీవన లీల. నా పాయసం నీకు పాయిజన్. వదిలితే పాముకు పస్తులు, తినేస్తే కప్పకి చావు. కమలం కళ్ళు తెరిస్తే కలువ కన్నులు మూసుకుంటుంది. దొరక్క వీడు అరక్కవాడు. చేతిలోని ద్రాక్షపండు తినడం మాని చెట్టు మీద గుర్తు చూసి లొట్టలేయడం పంచదార కన్నా పరదార తీపిరా. దేవుడి ఉద్యోగం ఎంత కష్టం, ఎంత క్లిష్టం. ఓసారి రేలంగి గారిని కలిసి, మీరు గొప్ప హాస్యగాడు గారు కదా, మీకు తెలిసిన జోకుల్లో గొప్పెస్ట్ జోకు ఒక్కటి చెప్పండి అన్నాను. లైఫ్ అన్నారు ఆయన. ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. ఒక ఇల్లాలు పసిపిల్లాడితో పరుగున వచ్చింది. స్వామి, ఒక కిరాతకుడు తను తరుముతున్నాడు, శరణు శరణు అంటూనే ఋషి సరే అనే లోపల కుటీరంలో దూరి తలుపు వేసుకుంది. మరు నిమిషంలో కిరాతకుడు వచ్చాడు. ఋషిగారు, ఒక ఆడంగిది సంటోడిని సంకనెట్టుకుని ఇటేపు వచ్చిందా చూశారా అన్నాడు ఒగరుస్తూ. తాగి ఉన్నాడు, చేతిలో కత్తి. ఋషికి సమస్య వచ్చింది. నిజం చెప్తే వాడు ఆ ఇల్లాలిని పట్టుకుని నాశనం చేస్తాడు. అబద్ధం చెప్తే తనకు పాపం చుట్టుకుంటుంది. దేవుడిలాగే మంచి మనిషి ఉద్యోగం కదా కూడా ఎంత కష్టం, ఎంత క్లిష్టం. ఋషి ఒక్క క్షణం ఆలోచించాడు. నాయన, నా కళ్ళు చూసినా వాటికి మాటలు రావు, చెప్పలేవు. నోటికి మాటలు వచ్చినా కళ్ళు లేవు, చూడలేదు అన్నాడు. చాలా లౌక్యంగా నిజం చెప్పాడు. లౌక్యం అంటే రావు గోపాలరావు చెప్పిన ఆలమండ నూకరాజు గారి జోకు గుర్తుకొచ్చింది. ఆ కొమ్మకి దూకి జోకు చెప్పకపోతే నా కోతి బుద్ధికి నిలకడ ఉండదు.
అంచేత ఈ జోకు చదివేసి వస్తే నవ్వేసి ఇంతకుముందు వాక్యాలు నెమరేసి చంద్రబాబు గారు అన్నట్టు ముందుకు పోదాం. రాఘో రావు గోపాలరావు గారి జోకు ఇది. ఒకడు టీ కొట్టుకెళ్ళి టీ కొట్టు అన్నాడు. ఆమె టీ కొట్టుదా అన్నాడు నాయరు. ఏహే, టీ కొట్టమంటే స్ట్రాంగా లైటా అన్నాడు వాడు. రాజుగారు క్షణం ఆలోచించి లౌక్యంగా కొట్టించు అన్నారు. అలాగా ఋషిగారు లౌక్యంగా బదులు చెప్పారు. సరే నాయన, నా కళ్ళు చూసినా వాటికి మాటలు రావు, చెప్పలేవు. నోటికి మాటలు వచ్చినా దానికి కళ్ళు లేవు, చూడలేదు అన్నాడు. ఆ కిరాతకుడు ఎగాదిగా చూశాడు. ఋషి మోసం చేస్తున్నాడని అనుమానం వచ్చింది. ఓహో, కళ్ళు మాట్లాడలేవా, నోరు చూడలేదా, బాగుంది. మరి నీ బుద్ధి ఏం చేస్తుంది, అదేం గడ్డి తింటుందా అన్నాడు రోషంగా. బుద్ధి తపస్సు చేసుకుంటోంది. ఆ తపస్సును నువ్వు ఇలా పాడు చేస్తే అమ్మోరు తల్లి మూడో కన్ను తెరిచి చూస్తుంది, బూడిదైపోతావు అన్నాడు ఋషి. కిరాతకుడు హడలిపోయి పరిగెత్తాడు. ఎక్కడో అడవుల్లో ముక్కు మూసుకుని కూర్చునే ఋషులకు కూడా ఎంత కష్టం, ఎంత క్లిష్టం. గోరాశాస్త్రి గారు అన్నట్టు చిందినా పొట్టకు శ్రీరామరక్ష అనుకుంటూ ఆ పొట్ట కోసం ఇంకోటి పొట్ట కొట్టడం మానవ నైజం. కానీ ఎవడికి వాడేగా ఉన్నప్పుడు ఇలా జరిగినా అందరికీ కలిసి ఒక సమస్య ఉపద్రవం ఎదురైతే అందరూ ఒకటై నిలబడగలరు. ఇది మానవ నైజమే. జనతా ఎక్స్ప్రెస్ కథకి సినిమా వైద్యం ట్రీట్మెంట్ చేసి కలబోసి అందులో తాలింపు వేసి మేము తీసిన చిత్రమే అందాల రాముడు. శ్రీనారాయణ రెడ్డి గారు గానం చేసినట్టు కొట్టుకుంటూ తిట్టుకుంటూ కొండకెక్కే వాళ్ళము, నీ అండకోరే వాళ్ళము, మమ్ము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి. తమలో తాము కొట్టుకుంటున్నా తిట్టుకుంటున్నా మధ్యతరగతి వాళ్ళంతా హీరో నాగేశ్వరరావుకు పిల్లనివ్వనని డీలక్స్ బోటు కోటీశ్వరుడు నాగభూషణం విదిలించగానే వీళ్ళందరూ ఏకమైపోతారు. మా పిల్లాడికి ఏం తక్కువ అని పోరాడతారు. వాళ్ళలోని బలిచక్రవర్తులందరూ కాసేపు అణగారిపోతారు. అన్నట్టు బలిచక్రవర్తి అంటే తల వంచి వామనుడి పాదం తల ఉంచుకొని పాతాళానికి అడిగిన బలిరాజు కాడు. పిల్ల పెద్ద తేడా లేకుండా మనందరిలో పొంచి ఉండి ఎదుటివాడి తల మీద కాలుంచి అణిసివేసే బ బలిచక్రవర్తులు. అనగా అనగా ఒకడు కలడు. అక్కడ ఇంకొకడు లేనందువల్ల అతడు ఒక్కడే కలడు.
వాడి అరుగు మీద కరెంటు స్విచ్ నుంచి రెండు వైర్లు వేలాడుతున్నాయి. దారిపోయే ఒక ఆసామిని పిలిచాడు. నాయనా, ఈ రెండు తీగల్లో ఒకదాన్ని పట్టుకో అన్నాడు. వాడు పట్టుకున్నాడు. చూడు, ఆ రెండోది ఎప్పుడు పట్టుకోకు, అందులో కరెంటుంది, షాకు తగిలి చచ్చిపోతావు అన్నాడు. అయ్యా, తమరి పేరు? అదే తెలుస్తూనే ఉంది, బలిచక్రవర్తి అనుకుంటా అంటూ ఇకిలించాడు అవతలవాడు. ముందుగా నా నేస్తాల్లో బాల బలి చక్రవ చక్రవర్తులు ఇద్దరి గురించి చెప్పాలి. ఒకసారి సీతారాముడు నేను సైకిల్ మీద మౌంట్ రోడ్లో వెళ్తున్నాం. స్పెన్సర్ దగ్గర ఓ కారు జోరుగా వచ్చి మమ్మల్ని దూసుకుపోయింది. ఇద్దరం పడిపోయాము. మోకాళ్ళకి మోచేతులకి చెక్కు లేచింది. కానీ పెద్దగా నెత్తురు రాలేదు. అక్కడి బీట్ కానిస్టేబుల్ ఇది చూసి బిగిల్ ఊది, బ్యూగిల్కి భ్రష్ట రూపం బిగిల్, ఆ కారుని ఆపాడు. ఆ పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది. కారు వాడు సారీ అంటున్నా మాకు దెబ్బలు తగలలేదని చెప్తున్నా వినకుండా పోలీస్ కేసు రాసేసాడు. పేరు అడ్రస్సు రాస్తున్నప్పుడు సీతారాముడు గడుసుగా తన పేరు వివి సుబ్బారావు అని, తండ్రి పేరు నరసింహమూర్తి అని సుబ్బారావు వాళ్ళ అడ్రస్సు చెప్పేశాడు. నాకు అర్థం కాలేదు. అదేమిట్రా అంటే మా ఫాదర్ చంపేస్తాడు, అందుకని వాడి పేరు చెప్పాను అన్నాడు. అంతేకాదు, ఆ సాయంత్రం సుబ్బారావు ఇంటికి వెళ్ళి వాడిని వీధిలోకి పిలిచి సంగతి చెప్పి, రేపు వెంకట్రావుతో కోర్టుకు వెళ్ళాలి, వెళ్లే ముందు గుండు చేయించుకో అన్నాడు. అదేమిటంటే తను నిన్ననే తిరుపతి వెళ్ళి గుండు చేయించుకుని వచ్చాడు, పోలీసు వాడికి అది మాత్రం గుర్తు ఉంటుంది, అందుకని నువ్వు గుండు చేయించుకో అన్నాడు. గుండు ఖర్చులకి బేడలో సగం అణా ఇచ్చాడు. That is బలిచక్రవర్తి. గురువింద పరనింద. సీతారాముడిని మించిన బలిగారు గోవిందరాజు శ్రీను. నేను వాళ్ళింట్లో శ్రీను తమ్ముళ్ళు రమణకి తిరుమలకి లెక్కలు చెప్పేవాడిని, ముఖ్యంగా ఆల్జిబ్రా జామెట్రీలో. ఇద్దరికీ కలిపి వాళ్ళ మామగారు సుబ్బారావు గారి తల్లి ఏడు రూపాయలు ఇచ్చేవారు. నాగా పడితే పూటకి మూడు అణాలు కట్. ఆ రోజున నేను వాళ్ళ ఇంటికి వెళ్తుంటే శ్రీను సంగు సందుమొగలో కాపలా కాసి ఆపేశాడు. మూడు రోజులు ప్రైవేటుకు రాకు అన్నాడు. అమ్మో, మామగారు మూడు మూడు తొమ్మిది అణాలు కోసిస్తుంది అన్నాను. కొయ్యదు, నీకు మూడు రోజులు మైల. ఎందుకు? మీ అమ్మమ్మ చచ్చిపోయింది. లేదే, ఇంట్లోనే ఉంది, బాగానే ఉంది. వీలుంటే చచ్చిపోమను. మీ అమ్మమ్మ పోయిందని మా మామకి చెప్పి కర్రలకి వాటికి తక్కువైందని చెప్పి మూడు బావలా తీసుకున్నాను. నిన్న రెండు సినిమాలు చూశాను. ఇవాళ అమరజ్యోతిలో ఇడ్లీ, మునగాపొడి, నెయ్యి తిన్నాను. ఘంటసాల కృష్ణమూర్తి గారి బిల్లుకి నిర్మాత బలరామయ్య గారి కొడుకు తక్కువైతే ఓ పావలా సర్దాను.
ప్రైవేటుకి నువ్వు అవతల అవతల ఎల్లుండిరా మైలపోయాక అన్నాడు సీను. మరి నాకేం లేదా వాటా అన్నాను. బ్రాహ్మలకి దక్షిణ రెండు రూపాయలు అడగవచ్చు, కానీ ఇప్పటికే చాలా ఇచ్చింది మా అమ్మ. మీ అమ్మమ్మ గుండె నొప్పికి, ఆసుపత్రికి, మందులకి ఈ నెలలో ఆరు రూపాయలు తీసుకున్నాను, ఇంకివ్వదు అన్నాడు. కొన్నాళ్ళ తర్వాత ఈ బలిగాడే నాకు కనిపెట్టి కనబడి పది రోజుల మైల అన్నాడు. ఈసారి ఎవరు పోయారు అన్నాను. పాపం మీ అమ్మగారు. రెండు రకాల ఏడుపు వచ్చింది. అరిచాను. ఫ్రెండ్షిప్ అంటే ఇంతేనా అంటూ సగం కాల్చిన సిగరెట్ ఇవ్వబోయాడు. చెల్లున కొట్టి వెళ్ళిపోయాను. కొన్నాళ్ళు అయ్యాక నేను లజ్జిలో నుంచుని ఉంటే సీను సైకిల్ మీద వచ్చి ఓ చీటీ చేతికిచ్చి సర్రున పారిపోయాడు. వాళ్ళ ఇంటికే కాదు, కెనడీ స్ట్రీట్కే ఇంకెప్పుడు రావద్దని, కారణం నేను కారు కింద పడి చచ్చిపోయానని వాళ్ళ మామగారు అనుకుంటోందని, నేను బతుకున్నట్టు తెలిస్తే తనని చంపేసి ముప్పై ఐదు రూపాయలు నీ దగ్గర అంటే నా దగ్గర ముక్కు మీద గుద్ది వసూలు చేస్తుందని రాశాడు. వీడు ఇవాళ చంపేసినా మళ్ళీ బతక్క తప్పదు, వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పదు. రమణ వాళ్ళ ప్రైవేటుకి నాగాలు పెడితే డబ్బులు కట్ చేస్తుంది. ఎలా? అది పరీక్షల టైం కూడా. రమణ తిరుమల వేరే ప్రైవేటుకి వెళ్తున్నామని ఇంట్లో చెప్పి రాత్రిపూట మామగారి దగ్గర టీకి డబ్బులు తీసుకుని ఆంధ్ర మహిళా సభ దగ్గర రోడ్డుకు వచ్చేవారు. టీ తాగి రోడ్డుకి అడ్డంగా పడుకునేవారు. రాత్రివేళ రోడ్డు ఖాళీగా ఉండేది, తారు రోడ్డు. నేను వాళ్ళ వెంట పాకుతూ డేకుతూ జీతం రాదని తెలిసిన ఆల్జిబ్రా జామెట్రీ సూత్రాలు వల్లించేవాడిని. Pi is equal to twenty two by seven లేక three point four two eight five. Pi d is equal to circumference of circle, pi r square is the area of circle. సమద్విబాహు త్రిభుజమునందుకు రెండు భుజములు సమమగును అంటూ చెప్తుంటే, వద్దురోయ్ వెంకట్రావు, పాఠాలు వద్దురోయ్, మా బయట డబ్బుల్లో రోజుకి బేడ బేటాగా ఇస్తాను రోయ్, మమ్మల్ని ఇలా పడుకోనీరోయ్ అంటూ ఇద్దరూ రోడ్డు మీద పొర్లు దండాలు పెట్టేవాళ్ళు. సీను సైకిల్ క్యారేజీ మీద కూర్చుని సిగరెట్లు కాలుస్తూ వినోదం చూస్తూ ఉండేవాడు. దొంగ నాకు, దీనంతటికీ నువ్వే కారణం అని నేను కొట్టబోతే పెడలు తొక్కి పారిపోయేవాడు. గోవిందరాజు వారింట ఖర్చాంగులు ఆరుగురు అబ్బాయిలు, కట్నాంగులు ఏడుగురు అమ్మాయిలు. ఖర్చాంగులకి చదువువారి వయసు వారీగా సాధన ఖర్చులకి వాళ్ళ మామగారు డబ్బులు ఇచ్చేది. పెద్దవాడు సుందర్రావుకి రూపాయి పావలా, సత్యానికి రూపాయి, సీనుకి ముప్పావలా, రమణకి అర్ధ రూపాయి, తిరుమల నాయక్కి పావలా, ఆఖరివాడు సంజీవరావుకి బేడ రెండణాలు.
గోవిందరాజు వెంకటరమణ సీను తమ్ముడు, శ్రీ జెమినీ వాసన్, శివగంగరాజ, కపిలేశ్వరపురం జమీందారుల పిల్లల సావాసగాడు, అందగాడు. మల్లీశ్వరి సినిమాలో చిన్న రా చిన్న నాగరాజు వేషం ఎన్టీఆర్ వేశాడు. ఓ బావా నా బావా, ఉయ్యాల జంపాల పాటల్లో అతనే హీరో. బాల హీరోయిన్ మల్లిక చాలా స్టైల్గా ఉండేవాడు, గ్లామర్ బాయ్. ఇప్పుడు అంతే, ఎప్పుడు ఇంతే. సశేషం. మిగతా భాగం రేపు.